ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు I used to see it as a particular mark. ఇంత మార్క్ వచ్చింది అనుకోండి, లాస్ట్ టైం నాకు మెయిన్స్లో ఒక పర్టికులర్ మార్క్ వస్తే ఓ, ఎక్కడెక్కడ తగ్గాయి, ఆ, ఏ సబ్జెక్ట్స్లో మనం పెంచుకోవాలి, ఆ, ఏం చేస్తే పెరుగుతాయి, ఇది తప్ప నాకు అది ఒక పెద్ద ఫెయిల్యూర్గానో లేదంటే ఆ, ఈ మనం ఇది అసాధ్యము లేదంటే ఇది మనం చేయలేము అలా అనిపించేది కాదనమాట. So people are doing this particular thing, నేను అది చేయలే చేయట్లేదు, సో నెక్స్ట్ టైం నేను అది చేస్తే వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి నా పేరు తెలియదు, ఏం తెలియదు, they just see the roll number. ఇప్పుడు ఫెయిల్యూర్ అనేది ఏదో చాలా పెద్ద మాన్స్టర్ లాగా కనిపించేది కాదనమాట. It is just a indication that I'm weak in certain areas, I have to rectify them and I have to go forward అనేసి. సో అందుకే నాకు ఇప్పుడు ఫెయిల్యూర్ అనేది అంత డిమోటివేటింగ్ అనిపించేది కాదు. But at the same time I have all my hobbies. మీరు చెప్పినట్టు మెడిటేషన్ కూడా I used to practice, but not very much. నేను నా డాఫ్ ఫైనల్ ఇంటర్వ్యూ డాఫ్లో నేను పెట్టాను అనమాట, I do meditation అని. But definitely I I see that there is lot of good things about meditation. ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు when I meditate I felt very calm and peaceful.